ఒకప్పుడు పచ్చని కొండల మధ్య రంగురంగుల పువ్వులతో నిండిన ఒక అందమైన అడవి ఉండేది. ఆ అడవిలో పెద్ద పెద్ద చెట్లు, మధురంగా పాటలు పాడే పక్షులు, చిలిపిగా తిరిగే జంతువులు కలిసి ఆనందంగా జీవించేవి. ఆ అడవిలోనే ఒక చిన్న ఆకుపచ్చ చిలుక ఉండేది. అందరూ ప్రేమగా దాన్ని చిట్టి చిలుక అని పిలిచేవారు. చిలుకకు ఒక కొత్త ఆలోచన వచ్చింది. ఈరోజు నేను పెద్ద సాహసం చేయాలి అని ఉత్సాహంగా చెప్పుకుంది. అది తన అమ్మ దగ్గరికి వెళ్ళింది. అమ్మా, నేను అడవిలో కొంచెం దూరం ఎగిరి వస్తాను అంది. అమ్మ చిలుక ప్రేమగా నవ్వుతూ, జాగ్రత్తగా వెళ్ళిరా, ఎవరితోనూ గొడవ పడకు అని చెప్పింది. చిలుక ఆనందంగా రెక్కలు విప్పి ఎగిరింది. ఎంత అందంగా ఉంది ఈ అడవి అని చిట్టి చిలుక ఆశ్చర్యపోయింది. కొంచెం దూరం వెళ్ళాక అది ఒక చిన్న నదిని చూసింది. నది ఒడ్డున ఒక చిన్న కుందేలు నీరు తాగుతోంది. హాయ్ కుందేలు, హాయ్ చిలుక, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని కుందేలు అడిగింది. సాహసం చేయడానికి అని చిలుక గర్వంగా చెప్పింది. ఇంకా ముందుకు వెళ్ళగానే అడవి కాస్త ఘనంగా మారింది. అప్పుడే ఒక చిన్న పిల్ల పక్షి నేలపై కూర్చుని ఏడుస్తూ కనిపించింది. నువ్వెందుకు ఏడుస్తున్నావు అని చిట్టి చిలుక అడిగింది. నేను నా గూటిని కోల్పోయాను, ఎగరడం ఇంకా సరిగా రాదు అని పిల్ల పక్షి బాధగా చెప్పింది. చిట్టి చిలుక కరుణతో దాన్ని చూసింది. భయపడకు, నేను నీకు సహాయం చేస్తాను అంది. చిట్టి చిలుక ఆ పిల్ల పక్షిని మెల్లగా తన వెనుక కూర్చోబెట్టుకుని చుట్టూ తిరిగి గూటి కోసం చూసింది. చాలా సేపటి తర్వాత ఒక పెద్ద చెట్టుపై చిన్న గూటి కనిపించింది. అదే నీ ఇల్లు అని చిట్టి చిలుక ఆనందంగా చెప్పింది. పిల్ల పక్షి చాలా సంతోషపడింది. ఆకాశం కాస్త చీకటిగా మారింది. గాలి వేగంగా వీచింది. అయ్యో, వర్షం రాబోతుంది అని చిట్టి చిలుక అర్థం చేసుకుంది. అది వెంటనే తన ఇంటి దారి పట్టింది. కానీ దారి కాస్త తప్పిపోయింది. చిలుకకు కొంచెం భయం వేసింది. కాని అప్పుడే ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. దాని కింద కొంతమంది పక్షులు దాక్కున్నాయి. ఇక్కడికి రా చిలుక అని అవి పిలిచాయి. చిట్టి చిలుక కూడా అక్కడే వర్షం ఆగే వరకు ఉండిపోయింది. చిట్టి చిలుకకు తన దారి గుర్తొచ్చింది. కొంతసేపటికి అది తన గూటికి చేరుకుంది. అమ్మ చిలుక దాన్ని చూసి చాలా సంతోషపడింది. నువ్వు సురక్షితంగా వచ్చావు కదా అని కౌగిలించుకుంది. చిట్టి చిలుక ఆ రోజు జరిగినదంతా చెప్పింది. నువ్వు ఈరోజు నిజంగా పెద్దవాడిలా ప్రవర్తించావు. ఆ రోజు నుంచి చిట్టి చిలుకకు అడవి అంతా స్నేహితులే. అది ఎక్కడికి వెళ్ళినా ఇది సహాయపడే చిలుక అని అందరూ ప్రేమగా పలకరించేవారు. ఈ కథలోని నీతి.